Ha. Aka? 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 ఏమైపోయింది రోజు నిన్నే తలుచుకుంటున్నానయ్యా నా పరువు బజార్లో పెట్టావు చేలుకెళ్ళి నేను సిగ్గు లేకుండా తలెత్తుకుని ఎలా వచ్చావరా వెళ్ళు ముందు త్వరగా ఇంటికి వెళ్ళి క్షమాపణ చెప్పుకుని ఇంకా దొమ్మి ముఠాలో చేరదని మాటిచ్చిరా అందాక తిండి తిప్పలేవు పోతాను ఈ దొరగారు మట్టి కరిచాకే మళ్ళీ వస్తాను వస్తానమ్మా బిడ్డకు పట్టి అన్నం పట్టినివ్వండి అమ్మా చిన్నమావి గురించి చిన్నాళ్ళు చాలా తప్పుగా అనుకునేవాడమ్మా వాడి చాలా పెద్ద మనసురా పరిస్థితుల మీద పెద్ద మావయ్య బుద్ధుల మీద అసలు అలా తిరుగుతాడు కానీ మత్తులో పడి జోగుతున్న ఈ ఊరిని కనిపెట్టి కాపాడే కన్నా ఏదైనా ఉంటే అది చిన్నమావేనమ్మా ఆ చూపు చాలా దూరం చూడగలదు ఈవేళ రేపట్లో చాలా సిద్ధాలు చూస్తాం జరిగే నాటకానికి

ఏమైంది టొప్పిట్టిపోయింది అక్కడెక్కడ మళ్ళీ పోయాను డాడీ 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 బాబు తిరిగి వచ్చారే పంప ముంచారు నాన్న ఎవరా కలుదా పందిపో మన శత్రు మూట డాకు లేవు పద్మాష్ లేవు చెప్పు తల్లి పాండవలే నువ్వు జైలు జైలుకింపా వాళ్ళు వాళ్ళకి జైలుకి కనెక్షన్ అప్పుడే కట్టయిందా వాళ్ళు ఏం చేశారో సరిగ్గా చెప్పరా దారిలో దాపరించారు డాడీ మన కష్టార్జిత పెట్టారు రెండు లక్షలు పెట్టా తన్నుకు పోయారు డాడీ తన్నుకు పోయారు డాడీ వాళ్ళ ఆయుష్ మూడింది

అని చేత మనం ఒక్కసారి దండెత్తా తమ్ముళ్ళు కౌరవులు వస్తున్నారు పెదరకండి అలా అని మాట తోలకండి అబ్బాయి లేక లేవండి కూర్చోండి ఏం పర్వాలేదు కూర్చోండి కూర్చోండి వాళ్ళు ఎలాగ లేరు

ఇంకా ఎవరికైనా చెయ్యాలా ఒరే బా మా పరువు చేయకండి గవర్నమెంట్ వరకు ఇవ్వాలరా పిచ్చిచ్చేయండి రా అందులో రెండు లక్షలు ఉన్నారా అసలు నీ దగ్గర పెట్టి ఉందని అందులో డబ్బు ఉందని మాకెలా తెలుసురా ఒట్టేయమంటావా మీ బాబుకు మహాశారద ఉట్టినటువంటి రేడి తెల్లరా మర్యాదగా పెట్టిచ్చేస్తారా లేకపోతే లేకపోతే అగ్రజ సార్వభౌములం గారు పెట్టి కావాలంటున్నారు పెట్టా పెట్టగాని పెట్టే అగ్గి పెట్టే చదాపిరామ వినురవేమ

నువ్వు కాస్త ఊరుకోవమ్మా తల్లి అమ్మా హిందీ నై నై తెలుగు హై హై మర్యాదగా పెట్టిచ్చే మన ఆఖరి నువ్వు చెప్పు నాకు తెక్కరేగాక ఏమనుకునే లాభం లేదు అబ్బాయి రావుడు అది ఊరి వాళ్ళ సొమ్మురా బీదా బిక్కి కూడా చెమటోడ్చి గడించింది పోగు చేసి ఊరి బాగు కోసం ఇచ్చిన చందాలరా అవి కాచేయటం తప్పే కాదురా పాపం కూడా ఊరి వాళ్ళ ఉసురు కొడితే ఆ వేడికి మాడిపోతారా మేము అసలు ముట్టుకోలేదు నాన్న రామా మిమ్మల్నే దొంగలు అంటారేమిట్రా దాకా అందరూ దొరలే కదా అసలు మా దొరల్లోనే దొంగలు ఉండొచ్చు ఉండొచ్చుగా ఏడ్చినట్టే ఉంది మా సొమ్ము మేము దొంగతనం చేయటమిటి అసలు వెనక్కి ఎందుకు వస్తాం దొంగలైతే మేము ఎందుకు కూర్చుంటాం మీరే దాచేసి మా మీద నిందేసి పోయిందని నమ్మించేస్తే ఊరాలకి మీ జవాబుదారీ ఉండదుగా నోర్మై నువ్వు వెళ్ళి పోలీసులు కాకేశ్వరా క్షోణంలో దారికి వస్తారు చాలా కరెక్ట్ కనప దొరలకి దొంగలకి అందరికీ మంచిది అవును పిలవండి పనిలో పని రెండు లక్షలకి ఇరవై లక్షలు ఇంత సులువుగా ఇప్పించే ఆ ఢిల్లీ ఆఫీసర్ గారు ఎవరో కూడా తేలిపోతుంది అవును వారికి ఈ ఊరి మీద ఇంత ప్రేమ ఎందుకో అంత పెద్ద ఫ్యాక్టరీని ఇక్కడే ఎందుకు మంజూరు చేస్తున్నారో అది తెలుస్తుంది పోలీసులు వస్తే నువ్వు గోవిందారామ ఫ్యాక్టరీ గోవిందామ ఆస్పత్రిందామ లేబరు గోవిందామ గోవిందో మీరు వాళ్ళ నాన్నగారు ప్రతి ఆఫీసు నన్ను బట్టి మన గ్రామ మీద జాలిపడి లోపాయి క ఫ్యాక్టరీ ఇప్పిస్తా ఉన్నా పోలీసులు గీలుసులు వచ్చాయని పేరు రచ్చకెక్కితే మల్లా గడిగా ఊళ్ళు ఆయనకు చాలా ఉన్నాయి వద్దు పోలీసులు వద్దు అయినా పోలీసులకి మన గ్రామానికి కనెక్షన్ వద్దులేండి అసలు ఏనాడున్నాయి గనక మరేం భయం లేదు త్వరగారు మన సమస్యల్ని మనమే చక్క పెట్టుకుందాం ఈ కుర్ర వెధవల్ని వెలేసి తిండి లేకుండా మార్చేస్తే సరి అవును వీళ్ళెవరికి అన్నం ఇళ్ళు ఇవ్వకూడదు పనిలోకి రానివ్వకూడదు మన చుట్టూ